కారెంపూడిలో జరిగే వీరుల ఆరాధనోత్సవాలు చూద్దామని పొద్దున్నే సికింద్రాబాద్లో జన్మభూమి ఎక్స్ప్రెస్ ఎక్కి నల్గొండ, మిర్యాలగూడ, నడికుడి మీదుగా పిడుగురాళ్ల చేరుకున్నాను. ఈ పిడుగురాళ్ల నుంచి కారంపూడి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ పిడుగురాళ్ల నుండి ఆర్టీసీ బస్సులో కారంపూడి వెళ్ళాను. ఈ కారంపూడి నల్లమల కొండలకి ఆనుకొని నాగులేటి ఒడ్డున ఉన్న ఒక పల్లెటూరు. చిన్న చిన్న రాళ్ళు చిల్లర దేవుళ్ళు, నాగులేటి నీళ్లు నాపరాళ్ళు, సజ్జజొన్న కూళ్ళు సర్పంబును తేళ్లు, పలనాటి సీమ పల్లెటూళ్ళు. నేటికి ఐదు వందల యాభై సంవత్సరాల క్రితం శ్రీనాథ మహాకవి మొదటిసారి పలనాడును చూసినప్పుడు ఈ చాటువు చెప్పాడు. ఈ చాటువులో ఉన్న నాగులేటి దగ్గరే నేనిప్పుడున్నాను. శ్రీనాథుడి చాటువు చెప్పేనాటికి ఈనాటికి పలనాడులో పరిస్థితులు చాలా మారిపోయాయి. నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ పలనాటి పరిస్థితిని పూర్తిగా మార్చేసింది. సరే, ఈ విషయం అలా పక్కన పెడితే ఈరోజు ఈ నాగులేటి ఒడ్డున ఉన్న పలనాటి యుద్ధభూమిలో ప్రతి సంవత్సరం జరిగే వీరుల ఆరాధనోత్సవాలు చూద్దాం రండి. ప్రతి సంవత్సరం కార్తీక అమావాస్య నుంచి ఐదు రోజుల పాటు ఈ ఆరాధనోత్సవాలు నిర్వహిస్తారు. పలనాటి యుద్ధంలో చనిపోయిన అరవై ఆరు మంది వీరనాయకులను అలాగే వేలాది సైనికులను స్మరిస్తూ ఈ ఐదు రోజులు ఆరాధనలు చేస్తారు. పలనాటి యుద్ధ స్మారకాల దగ్గరే పలనాటి వీరాచారుల పేరుతో ఒక పీఠం ఉంది. ఈ పీఠాధిపతి పలనాటి యుద్ధంలో చనిపోయిన వారి వారసులందరినీ ఈ ఉత్సవాలకు ఆహ్వానిస్తాడు. వీరినే వీరాచారులు అంటారు. ఈ వీరాచారులు ఆంధ్ర, తెలంగాణలలో ఉన్న పద్నాలుగు జిల్లాల నుంచి ఈ ఐదు రోజుల ఉత్సవానికి కారంపూడి వస్తారు. తొలి రోజు రాచగావుగా జరుపుకుంటారు. ఈ రాచగావు రోజు మేకపోతుల్ని బలిస్తారు. రెండో రోజు రాయబారం. అలరాజు పలనాటి యుద్ధానికి ముందు నడిపిన రాయబారాన్ని ఇక్కడ ఉన్న కథామండపంలో వీరాచార్యులు గానం చేస్తారు. ఇలా గానం చేసే వాళ్ళని వీర విద్యావంతులుగా పిలుచుకుంటారు. మూడో రోజు మందపోరు నిర్వహిస్తారు. బ్రహ్మనాయుడు మలిదేవాదులతో కలిసి వనవాసం చేసే సమయంలో బ్రహ్మనాయుని ఆవుల మందపైన నాగమ్మ దాడి చేయించింది. దీనినే గుర్తు చేసుకుంటూ మందపోరును గానం చేస్తూ చాపకూడు నిర్వహిస్తారు. ఇక నాలుగవ రోజు కోడిపోరు. పలనాటి యుద్ధానికి దారితీసిన ముఖ్య సంఘటనల్లో ఒకటైన ఈ కోడిపందాలు నేటికి ఎనిమిది వందల యాభై సంవత్సరాల క్రితం gurazala కు సమీపంలోని రెంటచింతల దగ్గరలో ఉన్న పాడేరు గుట్టలపై జరిగాయి.
ఈ పందాలనే అనునయిస్తూ వీర్ల దేవాలయ ప్రాంగణంలో ఈ పందాలు నిర్వహిస్తారు. ఐదవ రోజు కల్లిపాడు. పలనాటి యుద్ధంలో చనిపోయిన అరవై ఆరు మంది వీరనాయకులతో పాటు వేలాది సైనికులు ఎలా మృతి చెందారో తెలియజేస్తూ కల్లిపాడు జరుపుతారు. ఈరోజు ఆఖరి రోజు కావటంతో కల్లిపాడు జరుపుతున్నారు. ఈ కల్లిపాడులో యుద్ధంలో అమరులైన వీరుల ఆయుధాలను అలంకరించి ఆ ఆయుధాలతో పోటీ పడుతున్నట్టుగా ఆవేశంతో కత్తులు తిప్పుతారు. తెలుగు రాష్ట్రాల నలుమూలల నుంచి వచ్చిన ఈ వీరాచార్యులు వరుసగా ఆయా ప్రాంతాల తరఫున ఈ కల్లిపాడు నిర్వహిస్తారు. ఈ వీరాచార్యులంతా ఐదు రోజుల పాటు ఈ ప్రాంగణంలోనే ఉంటూ ఈ ఉత్సవాల్లో పాల్గొంటారు. కారెంపూడిలో పలనాటి యుద్ధం ముగిసిన దగ్గర నుండి అంటే సుమారు ఎనిమిది వందల యాభై సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం ఈ ఉత్సవాలు నిర్వహిస్తున్నారు. దేశంలో మరే యుద్ధ క్షేత్రంలోనూ ఇలా వీరులకు గుడులు కట్టి వారి జ్ఞాపకార్థం ఉత్సవాలు నిర్వహించటం చూడలేము. ఇలా వందల సంవత్సరాల చరిత్రను పాటల రూపంలో తరతరాలుగా తెలియజేస్తూ ఉత్సవాలు నిర్వహించటం నిజంగా ఒక ప్రత్యేకమైన విషయం. దీన్ని చరిత్రను ముందు తరాలకు అందించే అద్భుతమైన ప్రక్రియ అనే చెప్పుకోవాలి. ఇలా కారెంపూడిలో ఈ ఉత్సవాలను చూసి ఇక్కడికి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న గుత్తికొండ బిలానికి వెళ్ళాను. ఈ గుత్తికొండ బిలం విశేషాలు ఇంకొక వీడియో చేశాను, దాన్ని చూడండి. ఇలా సాయంత్రానికి తిరిగి పిడుగురాళ్ల చేరుకొని సికింద్రాబాద్ ట్రైన్ ఎక్కేశాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి. Thank you.